నమస్తే. విశ్వనాథుడు హిమాలయాలను వీడి కాశీలో ఎందుకు వెలిశాడో తెలుసుకుందాం. శివుడు హిమాలయ అంచుల్లో నుంచి, కైలాసం నుంచి దిగివచ్చి ఈ భూమిపై ఒక నగరాన్ని తన శాశ్వత నివాసంగా ఎందుకు ఎంచుకున్నాడో తెలుసుకుందాం. ఆయన హిమాలయాలను వీడి మనుషుల మధ్య నివసించడానికి వచ్చాడు. దాని వెనుక ఉన్న కారణం మన జీవితాలకు మోక్షం ప్రసాదించడం కోసమే. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా వెలిసిన కాశీ విశ్వనాథుడు కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారం. పురాణాల ప్రకారం ఈ లోకంలో ప్రాణం వదిలిన వారికి శివుడే స్వయంగా తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ప్రసాదిస్తాడని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ క్షేత్రంలో మరణం ఒక భయానక అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం. గంగానదిలో పవిత్ర స్నానం చేసి విశ్వనాథుని దర్శించుకుంటే సర్వ పాపాలు నశిస్తాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ ప్రతి అణువులోనూ ఒక ఆధ్యాత్మిక శక్తి నిండి ఉంటుంది. మహాశివరాత్రి మరియు దీపావళి వంటి పండుగల్లో ఈ ఆలయ ప్రాంగణం భక్తి పారవస్యంతో నిండిపోతుంది. కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి కేవలం ఒక యాత్ర కాదు, అది మన ఆత్మను శుద్ధి చేసుకునే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. జీవితపు గందరగోళం నుంచి బయటపడి మనసులలో ప్రశాంతతను వెతుక్కోవడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. కాబట్టి వీలైనప్పుడు ఒక్కసారైనా కాశీని దర్శించండి. విశ్వనాథుడిని దివ్య ఆశీస్సులు పొంది మీ జీవితాన్ని ఒక కొత్త ఆధ్యాత్మిక మార్గంలోకి మళ్లించుకోండి.